హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మొదలైన సంక్రాంతి బకాయిల చెల్లింపులు షురు, ఉద్యోగులకు జమ అయ్యే మొత్తం లిస్ట్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోతో ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి పండుగ శుభవార్త. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం సంక్రాంతి పర్వదినాన్ని మరింత సంతోషకరంగా మార్చడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల చెల్లింపు ప్రక్రియను ఆర్థిక శాఖ మంత్రి ఆదేశాల ప్రకారంగా శరవేగంగా అమలు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పలు వర్గాలకు తీపి కబురు అందిస్తూ వారి ఖాతాల్లో చెల్లింపులు జరపడానికి చర్యలు చేపట్టారు. చెల్లింపుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఉద్యోగులకు పెండింగ్ బకాయిల విడుదల, ఉద్యోగుల జీపీఎఫ్ బకాయిలు, పోలీసుల సరెండర్ లీవ్లు, అలాగే విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులు, కాంట్రాక్టర్ల బకాయిలు, చిన్న తరహా పది లక్షల లోపు ఉండే వారందరికీ బిల్లులు క్లియర్. ఇవే కాకుండా ఇతర అనేక పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా ప్రభుత్వం నిధులను విడుదల చేసింది. మొత్తం చెల్లింపులు గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల ఏడు వందల కోట్లు విలువైనటువంటి బిల్లులు నేడు చెల్లింపుల కోసం అయితే విడుదల చేయబడ్డాయి. ఈ ప్రక్రియతో ఉద్యోగులు, విద్యార్థులు, కాంట్రాక్టర్లు మరియు ఇతర పలు వర్గాలకు సంబంధించి వారి అందరికీ ఉపయోగం కలగనుంది. ప్రభుత్వం తీసుకున్న చర్యలు: ఆర్థిక శాఖ ఈ మొత్తం ప్రక్రియను నిరంతరం పర్యవేక్షిస్తూ సంక్రాంతి పండుగకు ముందే ఈ చెల్లింపులను పూర్తి చేయడం ప్రారంభించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్రాంతి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని అయితే ఆకాంక్షించారు. గత ప్రభుత్వ కాలంలో పెండింగ్ బకాయిలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో సుమారు లక్ష ఇరవై ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి మొత్తం అన్ని బకాయిలు స్టేట్ బడ్జెట్. సో కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాలుగా నిలిచిపోయిన ఈ బకాయిల చెల్లింపుల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సంక్రాంతి పండుగకు ముందే ఉద్యోగులు, విద్యార్థులు, కాంట్రాక్టర్లు తమ ఖాతాల్లో ఈ నిధులను పొందడం రాష్ట్రంలో ఆనందాన్ని అయితే పెంచుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యతో రాష్ట్రంలో పండుగ ఉత్సాహాన్ని మరింత పెంచింది. ఇదే విధంగా ప్రభుత్వం ప్రజలకు మేలు కలిగించే చర్యలు తీసుకుంటుందని అయితే ఆశిద్దాం.